సమయం ముప్పై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు బార్డర్ లైన్ బండ టచ్ ఎడల కొలతలు అక్కడికే తేవడను. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. పదిన్నర అవుతుంది, పన్నెండుకు ఫస్ట్ కాడి ఎవరిదైనా కావచ్చు. ఒక పది నిమిషాలు అటు అటు మిట్ట మధ్యాహ్నం అనుకోకుండా పది నిమిషాలు దాటినాకైనా పర్వాలే, అంతే కదా. ఏమైనా డౌట్
కంప్లీట్ అయిపోయింది డౌట్.
చేద్దామా? ఫస్ట్ పేరు నమోదు చేసుకున్న వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఒకటి.
అన్ని దాంట్లో ఉన్నాయా?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి, కంబైన్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి. రెండు. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ. నాలుగు. హనుమాన్ బుల్ సైతరాజు సత్యనారాయణ గారు, కొల్లాటం పంతులు గారు,
ఒకటి
కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా.
మూడు.
మూడు. వలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, గార్లదిన్నె. ఐదు.
ఇచ్చినారులే. ఎన్ని ఉన్నాయి? ఒకటి ఇచ్చినారు, రెండు ఇచ్చినారు. పది ఆయనకి పో, కావును చెప్తారు. ఓ పది ఆడికి తీసుకో.